హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. It's me Tulasi. ఈరోజు చికెన్ పికిల్ చేసే వీడియో మీతో షేర్ చేసుకుంటున్నా. నేను చూపించిన విధంగా ఒక్కసారి చికెన్ పికిల్ చేసి చూడండి. మీ ఇంట్లో అందరూ ఈ చికెన్ పికిల్కి ఫ్యాన్ అయిపోతారు. ఈ నేను చెప్పిన విధంగా చేస్తే మీరు చికెన్ పికిల్ షాప్ కూడా పెట్టుకోవచ్చు. చూడండి, చికెన్ ముక్కలను ఆ సైజ్ కట్ చేసి వాటర్లో రెండుసార్లు కడిగి, ఉప్పు నీళ్ళల్లో ఒకసారి కడిగి ఆ సైజ్ కట్ చేయండి. మరీ పెద్ద వద్దు, మరీ చిన్నవద్దు. తర్వాత గ్యాస్ మీద పెట్టి సైజ్ చూపిస్తున్నా మీకు, పీస్ ఈ సైజ్ కట్ చేయమని. నేను చూపించిన విధంగా పీసులు అంత ఆ సైజ్ పీసులు కట్ చేయండి. తర్వాత గ్యాస్ లైట్ కొట్టేసి గ్యాస్ మీద పెట్టిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఆయిల్ వేసుకోండి. Half cup two spoons oil వేయండి. చికెన్లో వాటర్ అసలు వేయొద్దండి. గ్యాస్ మీద పెడితే ఆ నీచు వాస్ నీసు వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది. నేను చూపించిన విధంగా ఒక్కసారి మీ ఇంట్లో చేసి పెట్టండి, మీకు మీ చికెన్ పికిల్కి ఫ్యాన్ అయిపోతారు. ఇప్పుడు దీంట్లో ఒక మసాలా ఇంగ్రీడియంట్స్ చూడండి. మసాలా వేయించుకోవాలి. చికెన్ మసాలా ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూడండి. నాలుగు యాలుక్కాయలు, ఆరు లవంగాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక్క స్పూను జీలకర్ర, రెండించుల చెక్క. ఇవన్నీ గ్యాస్ మీద వేయించుకోవాలి. ఇవన్నీ దోరగా వేయించుకోవాలండి. లాస్ట్లో ఆవాలు వేయాలి, ఎందుకంటే ఆవాలు టూ మినిట్స్లో వేగిపోతాయి. లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఎక్కువసేపు మాడబెట్టేయకూడదు. మీకు లైట్గా స్మెల్ వస్తుంది. స్మెల్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయండి. చాలు, టూ టు త్రీ మినిట్స్ చాలు. ఇది చల్లారనిచ్చాక మిక్సీ పౌడర్ చేసు చేయండి.
తర్వాత ఇప్పుడు చికెన్లో వాటర్ ఎవాపరేట్ అయిపోతున్నాయండి. లైట్గా వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ ఎవాపరేట్ అయిపోయేదాకా ఉండాలి. ఈ వాటర్ అంతా వెళ్ళిపోయేదాకా గ్యాస్ మీద లైట్గా మంట పెట్టి ఉంచండి. ఒక టెన్ మినిట్స్ కల్లా ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది. నీచు వాసన నీసు వాసన అంతా పోతుంది. తర్వాత గ్యాస్ మీద కళాయి పెట్టి ఆయిల్ పె ఆయిల్ పోసుకోండి. మంద మందంది పెట్టుకోండి కళాయి, మందం కళాయి పెట్టుకోండి. నేను కొలత చూపిస్తున్నా. ఈ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వా ఆయిల్ పోసాను. దీనికి శనక్కాయ నూనె కానీ నువ్వుల నూనె వాడండి. పామ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ వాడొద్దు. తర్వాత రా కల్లుప్పునే వేయండి. కల్లుప్పు ఎండలేదుగా, ఎండ నేను నైట్ టైం చేస్తున్నానండి, అందుకని లై గ్యాస్ మీద లైట్గా అలా వేడి చేయండి. తర్వాత చికెన్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిందండి. దీన్ని ఆయిల్లో వేసుకోండి. దీన్ని ఆయిల్లో వేసుకొని లైట్ బ్రౌన్ షేడ్ రావాలి. మీకు చూపిస్తా చూడండి ఈ క్లిప్పింగ్ మీకు. నేను వీడియోలో చూపించిన విధంగానే చేసి పెట్టండి. చికెన్ పికిల్కి మీ ఇంట్లో అందరు ఫ్యాన్స్ అయిపోతారు. నేను చేసిన విధంగా చేస్తే ఫోర్ మంత్స్ సిక్స్ మంత్స్ అయినా చికెన్ పికిల్ స్టాక్ ఉంటుందండి. అయినా మన పిచ్చి కాకపోతే ఇది వన్ మంత్ కూడా ఎక్కడ ఉంటుందండి. మన పిల్లలు చూడండి, ఈ కలర్ రావాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేయండి. ఫ్రెష్గా నూరుకున్నదే వేయండి, వాటర్ అసలు వేయొద్దు. స్టాక్ ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయొద్దు. అప్పుడప్పుడు ఫ్రెష్గా నేను నూరాను. అది లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు అల్లం పేస్టును కూడా వేయించాలి. చూడండి, ఆ కలర్ రావాలి అల్లం పేస్టు. తర్వాత ఇందాక మన చికెన్ మసాలా అంతా డ్రై రోస్ట్ చేసాం కదండి, దాన్ని మిక్సీ చేసేసా. మిక్సీ పౌడర్, ఈ పౌడర్ దీంట్లో వేసి కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఈ కప్పుతో హాఫ్ కప్పు సాల్ట్ వేయండి. వెయిట్లో ఫార్టీ గ్రామ్స్ అండి సాల్ట్ కేజీ చికెన్ పికిల్కి. లైట్గా పసుపు వేయండి, హాఫ్ హాఫ్ స్పూన్ చా సరిపోతుంది. తర్వాత కారం వన్ is to three వేయండి. అంటే వెయిట్ ప్రకారం అయితే సిక్స్టీ గ్రామ్స్. ఈ కప్పుతోటి ముక్కాలు కప్పు వేయండి.
ఇంకా టూ మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత ఆ సైజు నిమ్మకాయలు నాలుగు కట్ చేసి వెయ్యండి. మరీ పెద్ద యొద్దు, మరీ చిన్న నిమ్మకాయలు వద్దు, మీడియం సైజ్ తీసుకొని మూడు నిమ్మకాయలు వేయండి, కేజీకి సరిపోతుంది. Thanks for watching.